నేను తండా అంటే అక్కడ దూర ప్రాంతంలో ఉందేమని వచ్చినాను, కానీ మంచి హైరైజ్ బిల్డింగ్ కట్టింది, అర్బన్ ప్రాంతం ఇది. మొత్తం హైదరాబాద్లో అత్యధికంగా బిజినెస్ ఎంటర్ప్రినర్షిప్ ఉన్నటువంటి ప్రాంతం. నా లంబాడా బిడ్డలు ఇంత గొప్పగా ఎదిగినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. అంటే ఇట్లా ఎదగాలి. ఊకే దరఖాస్తు ఇచ్చి దండం పెట్టి గరీబుల్ లెక్క గిరి గది అనే స్థాయికి కాకుండా మనమే 10 మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదిగితే ఇదే నిజమైన డెవలప్మెంట్ ఉండే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఎదిగిన వాళ్ళుగా ఇంకో 10 తండాలకు ఆదర్శవంతంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నా. మీకు తెలుసు, మొన్ననే అయోధ్యలో ఆలయాన్ని కట్టిన తర్వాత ప్రతి ఇంటికి తలబలాలు పంపించారు మోడీ గారు. మనందరి స్వప్నం, మనందరి కళ, మనందరం ఆరాధించేటువంటి దైవం ఇవాళ జై శ్రీరామ్. మొన్ననే మోడీ గారు కట్టి మనందరి దేశంలో కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు అన్ని కుటుంబాలకు పంపించి ఇవాళ ఎక్కడికి పోయినా మోడీ గారు గొప్ప పనిచేసిన భావన కలుగుతాను. రెండవది, ఈ దేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఎక్కడ బాంబుల పేర్లు లేవు, తుపాకీ తూటాలతో గతంలో అమాయకులను చంపే కల్చర్ ఇప్పుడు లేదు. మోడీ గారు వచ్చినాక 10 ఏళ్లలో ప్రశాంతత, ఎక్కడికి పోయినా కూడా గౌరవంగా జీవించేటువంటి పద్ధతి మోడీ గారు వచ్చిన తర్వాత వచ్చింది. మూడోది ఏమొచ్చిందంటే, మన ఈ మధ్యకాలంలో ఎక్కడో చైనాలో పుట్టింది ఆ రోగం, మాయరోగం కరోనా. అది మన దేశానికి కూడా వచ్చింది. మన దేశానికి వచ్చిన తర్వాత మన ప్రధానమంత్రి గారు ఏదన్నా చేసి ప్రజలకు ఈ భయం నుంచి బయటపడేయాలి, ఈ రోగం నుంచి బయటపడాలి, ఇది మరీ దుర్మార్గమైన రోగం ఉంది, భర్త చనిపోతే భార్య పోని పరిస్థితి, భార్య చనిపోతే భర్త కూడా రాని పరిస్థితి ఏంటిది, ఇది కుక్క సావంటే గిదేనేమో అని చెప్పి భయపడి బాధపడి తక్షణం దీని నుంచి బయటపడాలని చెప్పి మన హైదరాబాద్లో మోడీ గారే కరోనాకు వ్యాక్సిన్ తయారు చేయించి మనందరికీ 2 డోసులు 3 డోసులు ఇచ్చి కరోనా భయం లేకుండా చేసిన నాయకుడు మోడీ గారు. ఇవాళ మన దేశాన్ని కాకుండా బయటి దేశ ప్రజలకు కూడా ఈ వ్యాక్సిన్ ఇచ్చి ఆ పేద ప్రజలు కాపాడిన ఘనత కూడా మనకే దక్కింది. అప్పుడైతే ఎంత సరే, ఇక్కడంటే మీరు ఉన్నవాళ్ళు కాబట్టి మీకు బాధ తెలియదు కానీ ఇళ్ళల్లో అంట్లతో బతికేవాళ్ళు, నాలుగు ఇళ్లల్లో బట్టలు బతికేవాళ్ళు, నలుగురికి గడ్డాలు చేసి బతికేవాళ్ళు, ఎవ్వరికి పని లేకుండా పోయింది. మనిషిని మనిషి కలవడమే నేరం అన్నట్టుగా దగ్గర నుండి కూడా ఇళ్ళలో రానియకుండా ఉన్న రోజులలో ఇవాళ మోడీ గారు ఉపాధి కోల్పోయి ఆకలితో ప్రజలు ఉండొద్దని చెప్పి కేంద్రం ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మనిషికి 5 కిలోల బియ్యం చొప్పున 7 సంవత్సరాల నుంచి ఇస్తున్నాం. ఇంకొక 5 ఏళ్ళు కూడా ఇచ్చే దానికోసం ప్లాన్ చేసిండ్రు మోడీ గారు. ఆకలితో అలమటించకుండా చేసిన బిడ్డ మోడీ గారు ఈ దేశంలో. అట్లనే ఇవాళ మీకంటే తెలియకపోవచ్చు కానీ మీ చదువుకునే పిల్లలు తెలుస్తుంది వాళ్ళకు. ఒకప్పుడు నీ ఇంట్లో ఉన్న టీవీ, నీ ఇంట్లో ఉన్నటువంటి నువ్వు వాడే సెల్ ఫోన్, నీ వాడే ఫ్రిడ్జ్, ఇవన్నీ బయట దేశాలతో తయారైన వస్తువులు ఉండేవి. చైనా బజార్లు అని చెప్పి బజార్లు కూడా ఉండే. ఇవాళ అన్నీ మన పిల్లలకు ఉపాధి రావాలి, మన వస్తువు మనమే ఉత్పత్తి చేసుకోవాలని చెప్పి made in India, make in India చెప్తే ఇవాళ నీ వాడే సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉండే టీవీ, నువ్వు ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్, ఇవన్నీ ఇలా మన దేశం తయారవుతుంది మొట్టమొదటిసారి. ఇంతకుముందు లేకుండా ఇవన్నీ పక్కన పెట్టు. మీకు చాలామందికి తెలియని, అంటే కేసీఆర్ ఏం చేశాడంటే మాయ చేసాడు. నేనే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నా, నేనే డబుల్ బెడ్రూమ్, అంత ఫాల్స్ బోకస్. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఏదో ఒక ఇల్లు ఉండనే పేదోనికి, వాళ్ళు హైదరాబాద్లో కిరాయికి ఉండాలంటే 5,000 రూపాయలు 10,000 రూపాయలు అవుతుంది. సొంత ఇంటి కళ అనేది వాళ్ళకు ఒక పెద్ద స్వప్నం, తప్పకుండా చేయాలని చెప్పి మన రాష్ట్రానికి 2,53,000 ఇల్లు ఇచ్చింది మోడీ గారు. 2,53,000 ఇచ్చింది. కట్టడం కూడా చేతకాల ప్రభుత్వానికి. కట్టినే 1,70,000 కట్టినా అని చెప్పిండు, కానీ పంచినవి మాత్రం 40,000 కూడా లేవు. అన్నీ కట్టినే కట్టినట్టే, దర్వాజాలు పీకపోతాండ్రు, కిటికీలు పీకపోతాండ్రు, ఎవ్వరికి ఉపయోగపడలేదు. అంటే 2.5 లక్షల ఇండ్లు ఇచ్చినప్పటికి కూడా కట్టడం కూడా చేతకాలే, పేదలకు ఇవ్వడం కూడా చేతకాలే. కాబట్టి రేపు రాబోయే కాలంలో పేదవాళ్ళకి సొంత ఇంటి కల నెరవేర్చే బాధ్యత భారతీయ జనతా పార్టీ మాకు ఇవ్వండి అని చెప్పారు. పార్టీకి మాకు అట్లనే మీ చుట్టాలంతా ఊళ్ళో ఉంటారు, మనంతా ఇక్కడ వాళ్ళం కాదు, మనం ఎక్కడి నుంచో పుట్ట చేత పట్టుకొని మనకు మన ఊళ్ళల్లో నీళ్ళు వెళ్ళకపోతే, వ్యవసాయాలు సాగకపోతే, ఉపాధి లేకపోతే పుట్ట చేత పట్టుకొని వచ్చాం. సరే, హైదరాబాద్కి వచ్చినాక ఇంత పెద్ద వ్యవస్థలో ఏదో ఒక ఉపాధితో మనం బతున్నాం. కానీ ఇప్పటికీ ఊళ్ళల్లో మనోళ్ళు అక్కడనే ఉంటారు. మీకు తెలుసు, గుడిసెలల్లో, రేకుల షెడ్లల్లో ఎవ్వరికీ మరుగుదొడ్లు ఉండవు. వెనకటి లెక్క సాటు లేదు, కంచెలు లేవు, బాయిగడ్డలు లేవు, గుట్టలు లేవు. గ్రానైట్ వాళ్ళు గుట్టలు తవ్వకపోతారు. వ్యవసాయం పేరిట మొత్తం ఉన్న కంచెలు ఎగిరిపోయినాయి. మహిళలు బయలుపోయి పోవాలంటే పొద్దున 3 గంటలకు 4 గంటలు లేచిపోతే తప్ప వాళ్ళకు అది లేదు. మధ్యాహ్నం పూట ఎవరికైనా మోసం చేస్తే చచ్చిపోయే పరిస్థితి.
అట్లాంటి పేదల గురించి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చిండ్రు, ఎంతోమంది ప్రధానమంత్రి వచ్చిండ్రు, ఎవరు ఆలోచన చేయలేదు. ఎక్కడో ఢిల్లీలో కూర్చున్నటువంటి మోడీ వీళ్ళ కోసం ఆలోచన చేసిండు. మొత్తం దేశవ్యాప్తంగా స్వచ్ఛ భారత్ కింద ప్రతి గుడిసెకు, ప్రతి రేకుల షెడ్డుకు టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడే బిడ్డ మోడీ గారి. వాళ్ళ 12 కోట్ల ఇళ్ళం, అది చెప్పుకోవడానికి చిన్నదే కావచ్చు, అది 12,000 రూపాయల 15,000 రూపాయలు కాదు, కానీ దానివల్ల ఎంత రెస్పెక్ట్ పెరిగింది, ఎంత మనకు టెన్షన్ లేకుండా పోయిందో మాటలు చెప్పడం. అట్లా అనేక విషయాల్లో ఇలా మోడీ గారు పేదోళ్ళ గురించి, పేదోళ్ళ ఆకలి గురించి, పేదోళ్ళ టాయిలెట్ల గురించి, ఇవాళ పేదోళ్ళ డబుల్ బెడ్రూమ్ల గురించి ఆలోచన చేసింది. కాబట్టి మళ్ళీ మనం మోడీ గారికే ఓటేసి ఆశీర్వదించమని చెప్పడానికి ఇక్కడికి వచ్చినాం. కాబట్టి సరే, మీ పిల్లలు వస్తారు. నేను ఒకటే ఈ తండావాసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ దఫా ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉంది, మొన్నటిదాకా మళ్ళీ రాసి రంపాన పెట్టి ఎవడైనా గిట్లాడి కండు వేసుకుంటున్నా, నువ్వు ఎందుకు వేసుకుంటున్నావు, మీ అమ్మ పెన్షన్ తీసేస్తా అని చెప్పేది వాడు. నువ్వు కండు వేసుకుంటే నీ డబుల్ బెడ్రూమ్ అది రాదని చెప్పాడు, నీ బియ్యం కార్డు రద్దు చేస్తా అని చెప్పాడు, తినేది మా సొమ్ము, పాడేది వాళ్ళ పాట పాడతామని చెప్పాడు. అది చేసి చేసి రాసి రంపాన పెట్టి ఇవాళ కూలిపోతే వాడు దిక్కుది వాళ్ళు లేడు, ఎవడు ఉండలేడు ఇప్పుడు. అంటే గట్లాటోనికి సమయం వస్తే ఇట్లా ఉంటుంది. అందుకనే స్వేచ్ఛగా ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి జెండా వాళ్ళకు ఉంటుంది, ఎవరి రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి. ఎందుకంటే నుంచి ఎవరికి నచ్చితే వాళ్ళు కోటేసుకుంటాం. కానీ నువ్వు నీ పెన్షన్ ఇస్తుంది ఇంట్లోకి ఇస్తున్నావు బిడ్డ పెన్షన్. ఇవాళ మళ్ళా ఈ పార్టీ వాడు వచ్చింది, కాంగ్రెస్ పార్టీ, ఎన్ని ఇస్తా అని చెప్పి చూసినా మీరు. ఆటో డ్రైవర్ అయితే 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పి, రెక్కల కష్టంతో కూలి చేసుకునే వాళ్ళైతే 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. తెలంగాణలో ఏ ఆడబిడ్డకైనా, ఈ ఆడబిడ్డకు ఆడబిడ్డ కాదు, ఏ ఆడబిడ్డకైనా కూడా ఇట్లా ఓట్లేసి గెలిపించు ముఖ్యమంత్రి కాగానే సంతకం పెడతా అని చెప్పి 2,500 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పి ఇస్తున్నాము. ఇక్కడ ఏమైనా 2,500 రూపాయలు లేవు. ఇవాళ అనేక హామీలు ఇచ్చారు, అవన్నీ చెప్తే ఇప్పుడు ఉండదు. కాబట్టి ఈ అబద్ధాల మాటలు చెప్పి రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇప్పటికి 100 రోజులు దాటిపోయింది. ఇంకొక 100 రోజులు పోతే నేను ఎగబడతా, ఏం సంగతి బిడ్డ, నువ్వు ఎన్ని హామీలు ఇచ్చినావు, నీ సంగతి ఏంది, మరి ఇస్తావా లేదా అని చెప్పి అడిగే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయకపోతే మీ పక్షాన కొట్లాడే బిడ్డగా ఉంటా. ఇవాళ నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ఉంటాడు కాబట్టి ఈ బస్తీల, ఈ గ్రామాల, ఈ పట్టణాల అభివృద్ధి కోసం నా వంతుగా మీ వెంట ఉండి అభివృద్ధిలో భాగం పంచుకునే భాగ్యం కలిగించాలని చెప్పి కమలం పువ్వు గుర్తుకోటాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, శ్రీరామ్.